Celebrities టెలివిజన్లో వాళ్ళు భలే సంపాదించుకుంటారు, బాగా వెనకేసుకుంటారు అనుకుంటారు. కానీ హానెస్ట్గా చెప్పాలంటే ఫ్యాక్ట్ ఏంటంటే, ఇలా చెప్పడం వల్ల చాలామంది నన్ను <laughs> తిట్టుకోవచ్చు కూడా, బట్ ఇది రియల్ ఫ్యాక్ట్. ఇది anybody can become a star ఇప్పుడు ఉన్న సర్కమ్స్టాన్స్లో. సో అట్లాంటప్పుడు దాన్ని సక్సెస్ అనాలా లేకపోతే ఓవర్ నైట్ స్టార్స్ అనాలా? But end of the day talent matters.
మీరు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు సీరియల్ ఆర్టిస్ట్ అవుదాం, హీరో అవుదాం అనుకున్నారా?
అంటే ప్రతి ఒక్కరు చిరంజీవి అయిపోదామని వస్తారు, కానీ ఎందుకంటే ఇది కార్పొరేట్ వ్యవస్థ. కార్పొరేట్ వ్యవస్థ ఎప్పుడైతే వచ్చిందో క్రియేటివిటీ కొంచెం,
మూవీ ఆఫర్స్ వదులుకున్నవి ఏమైనా ఉన్నాయా?
ఇతను ఆల్రెడీ టెలివిజన్లో చేస్తున్నాడు, సినిమాలు మనం ఎందుకు పెట్టుకోవాలనే థాట్స్లో ఉన్న డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ కూడా ఉన్నారు. దానివల్ల మాకు కొన్ని ఆపర్చునిటీస్ కూడా మిస్ అయినాయి. సెవెంటీ ఎంఎం దీంట్లో మన క్లోజప్ పెట్టినప్పుడు అంత తెరలో మనమే కనిపిస్తాం. అలా కనిపించినప్పుడు మనం ఓవర్ యాక్షన్ అస్సలు చేయలేము. ఎందుకంటే టెలివిజన్ మేజర్గా చూసేది ఒక ఏజ్ గ్రూప్లో ఉన్న లేడీస్ కావచ్చు, అలా వాళ్ళ కోసం చేసేది కాబట్టి డ్రామా ఎక్కువ ఉంటుంది. అంటే వెంకటేష్ గారి గురించి ఈ సందర్భంలో నేను చెప్పాల్సింది ఏంటంటే, వన్ ఆఫ్ the,
Wow!
ఎందుకంటే క్రికెట్ is a religion, అదొక సపరేట్ రిలీజన్.
హ్మ్. డ్యూరింగ్ the promotions టైమ్‌లో యాస్ ఎ లీడ్‌గా చేసిన పర్సన్ కూడా మీకు సపోర్ట్‌గా రాలేదు.
చేసి ఉండకపోతే బాగుండేదేమో.
బట్ ఎంతవరకు పెట్టుంటారు మీరు?
అంటే ఒక వన్ క్రోర్ అరౌండ్ మనీ మనం దానివల్ల కొంచెం లాస్ అయ్యాం.
వావ్!
But okay,
అబ్బాయిలు తెలుగు వాళ్ళే ఉంటున్నారు. బట్ మెయిన్ లీడ్స్ చేసే అమ్మాయిలు ఎవరు తెలుగు వాళ్ళు ఉండట్లేదు.
తెలుగు వాళ్ళకి కొంచెం హృదయం పెద్దది కాబట్టి బయట వాళ్ళని తెచ్చుకుని కూడా పెట్టుకుంటారు.
హ్మ్.
ఏది గ్యారంటీ ఉంది లైఫ్లో? దేనికి లేదు.
Nothing is guarantee. ఏం guarantee ఉంటుంది?
So nothing guaranteed and nothing is permanent. ఒక్క డైరెక్టర్ ఎవరో నాకు కనెక్ట్ అవ్వాలి, ఆ క్యారెక్టర్ పడితే ఇంకా మళ్ళీ నేను ఇంకొక పదిహేను ఏళ్ళు వెనక్కి చూసుకోకర్లేదు. I'm waiting for that day.